అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే YS Jaganmohan Reddy గారు నెల్లూరు పర్యటన పెట్టుకున్నారో ఆ పర్యటనకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలుసు ఏ రకంగా అడ్డంకులు సృష్టించారో. నడి రోడ్డు మీద గుంతలు తవ్వి, ముళ్ళ కంచెలు వేసి, బార్కెట్లు పెట్టి, భారీగా పోలీసులు దింపి, కార్యకర్తలు రాకుండా మా పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళు నోటీసులు ఇచ్చి, ఆంక్షలు మీడియాపై పెట్టి ఇట్లా రకరకాల ప్రయత్నాలు అయితే చేశారు. కానీ అయినా కూడా ఇక్కడ కార్యకర్తలు రావడం కానీ, ప్రజలు రావడం కానీ, మరి ఆ పరామర్శించడాలు కానీ ఇవన్నీ ఏమైనా ఆగిపోయా? ఆగలేదు కదా. వాళ్ళ అభిమానం ఉంది కాబట్టి మరి ఆ పర్యటనలు సక్సెస్ చేయాలి. ఈ రకంగా ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజల్లో వెళ్ళినప్పుడు ఇన్ని ఆంక్షలు సృష్టించినా కూడా ఏంటి అని చెప్పేసి, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే పాకిస్తాన్లో ఉన్నామా అని చెప్పేసి మరి సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో మరి ఇన్ని ఆంక్షలు సృష్టించినా కూడా నెల్లూరు పర్యటన సక్సెస్ చేశారు. మరి ఇది సక్సెస్ అయ్యింది కదా, ఏంటి మేము ఇన్ని ఆంక్షలు సృష్టించినా కూడా ఇంత చేసినా కూడా సక్సెస్ అయ్యింది. సో దీని గురించి ప్రజల్లో చర్చ జరగకూడదంటే ఏం చేయాలి? తప్పుడు కథనాలు ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేయాలి. తప్పుడు వీడియోలు క్లిప్పింగ్స్ పెట్టి ఈ రకంగా నిన్న ఒక వీడియో క్లిప్పింగ్స్ పెట్టి అడ్డంగా దొరికిపోయారు. దానికి సంబంధించి వీడియో క్లిప్పింగ్స్ మీకు స్క్రీన్ పైన కూడా పెడతాను, ఒకసారి చూడండి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళ ఛానల్స్లో కూడా, పత్రికల్లో కూడా, సోషల్ మీడియా వేదికగా ఏం చెప్తారు? నిజాన్ని కప్పిపుచ్చడానికి ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నంలో అబద్ధం మీద అబద్ధం చెప్పాల్సి వస్తుంది. ఇట్లా ఏదైతే ఇట్లా చేసి దొరికిపోతున్నారో ఇక్కడ చూశారు కదా, నేను చెప్పింది మీకు అర్థమై ఉంటుంది. మీద వీడియో చూడండి. ఆ వ్యక్తి అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ ముసలాయన ఆయన పైలు మంత్రులు అని చెప్పేసి ఇంత ఘోరంగా అబద్ధాన్ని ఎట్లా క్రియేట్ చేశారో చూడండి మీరు. Thank you. ఇట్లా మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం.
జై జగన్.